శతక సాహితీ సరస్వతికి నమస్కారం. గీతాలాపన జీవలక్షణముగా కీర్తించుచున్ ద్వాదశ జ్యోతిర్లింగములేకమైన ప్రభనై ఓంకారనాదాబ్ధిలో లోతుల్ చూచుచు లీనమయ్యదను నీలో ఇంకా ఓ జన్మ నిర్ణేత మీటుము ముక్తి తంబురనికన్ శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, గీతాలాపన జీవలక్షణముగా కీర్తించుచున్. నా జీవ లక్షణం ఏమిటంటే, ఈ జీవి ఈ జీవి పుట్టినందుకు చేయవలసినది చేయటానికి గాను ఏర్పడినటువంటి లక్షణం, ఆ జీవలక్షణం ఏమిటంటే గీతాలాపన. నిరంతరము కూడా నీ పైన భక్తితో కూడుకున్నటువంటి రచనలు చేసి ఆ భక్తి గీతములను ఆలాపించటమే నా జీవలక్షణముగా, గీతాలాపన జీవలక్షణముగా కీర్తించుచున్. నిన్ను నిరంతరము కూడా నా జీవలక్షణముతో గీతాలాపన చేస్తూ నిన్ను కీర్తిస్తూ ద్వాదశ జ్యోతిర్లింగములేకమైన ప్రభనై, ద్వాదశ జ్యోతిర్లింగములు ఉన్నాయి. దివ్యాద్భుత మహిమ కలిగినటువంటి ఈ పన్నెండు జ్యోతిర్లింగముల యొక్క ప్రభ, ఈ పన్నెండు శివలింగముల యొక్క ప్రభ, ఆ వెలుగంతా కూడా ఒక చోట చేరితే ఆ వెలుగు ముద్ద ఎలా ఉంటుంది? ఆ వెలుగు ముద్దని నేనై ద్వాదశ జ్యోతిర్లింగములేకమైన ప్రభనై గీతాలాపన జీవలక్షణముగా కీర్తించుచున్ ఓంకారనాదాబ్ధిలో లోతుల్ చూచుచు. ఓంకారం యొక్క నాదమంతా కూడా ఒక మహాసముద్రమైతే ఓంకారం నిరంతరం జపిస్తూ నీ గీతములను ఆలపిస్తూ ఆ ఓంకారనాదమనేటువంటి సముద్రంలో లోతు ఎంతో ఆ లోతుని తరచి తరచి చూస్తూ ఆ ఓంకారనాదాబ్ధిలో లోతుల్ సూచుచు లీనమయ్యదను నీలో ఇంకా నాదస్వరూపుడవైన నీలో నేను లీనమైపోతానయ్యా.
ఓ జన్మ నిర్ణేత, నా జన్మను నిర్ణయించినటువంటి ఓ పరమేశ్వర, ఈ జన్మ ఈ పని చెయ్యాలి, ఇలా చెయ్యాలి అని రచించి ఇవి పాడి నన్ను చేరుకో అని నీవు నిర్ణయించిన విధంగా ఓ జన్మ నిర్ణేత మీటుము ముక్తి తంబురనికన్ శ్రీరామలింగేశ్వర. నేను ఈ గీతాలాపన చేసేటువంటి సమయంలో నీవు ఆ ఓంకార నాదాబ్ధిలో లోతుగా నేను దిగి మునిగి నీలో లీనమయ్యేటువంటి సమయంలో నా గీతాలాపనకు తగినట్టుగా నీవు ముక్తి తంబురని మీటవయ్యా స్వామి. గీతాలాపన జీవలక్షణముగా కీర్తింపుచున్ ద్వాదశ జ్యోతిర్లింగములేకమైన ప్రభనై ఓంకారనాదాబ్ధిలో లోతుల్ చూచుచు లీనమయ్యదను నీలో ఇంకా ఓ జన్మ నిర్ణేత మీటుము ముక్తి తంబురనికన్ శ్రీరామలింగేశ్వర.